ఏ ఎలుక వలన నష్టము, ఎండలో వెళ్ళుట కష్టము, ఎడమ వైపు ఎడారిలో ఎద్దుతో
ఎలుక వలన నష్టము, ఎండలో వెళ్ళుట కష్టము, ఎడమ వైపు ఎడారిలో ఎద్దుతో వెళ్ళొద్దురా.
ఎలుక చూసిరా? ఎలుక ఏ గోది ఎలుక. ఎలుక వలన నష్టం ఉంటుందా? ఏం నష్టమా? ఏంది? ఏదైనా వచ్చి బస్తాలకు పొక్కలు పెడుతుంది, బియ్యం తింటుంది, మన చేనులో ఒడ్లు తింటుంది, చేను అంతా కొట్టేస్తుంది, చాలా అన్ని గలీజ్ అన్ని గలీజ్ గలీజ్ చేస్తుంది, అంతా తినేస్తుంది, అన్నిటినీ వైర్లు కట్ చేస్తుంది, ఇట్లా చేస్తుంది.
తువ్వాలు తింటది,
కాబట్టి ఎలుక వలన చాలా నష్టాలు ఉన్నాయి. ఎండలో వెళ్ళుట కష్టం. ఎండాకాలంలో ఎండలో వేస్తుంటే ఎంత బాధ అనిపిస్తుంది. ఎండలో పోయిర్రా ఎప్పుడైనా? ఎండలో పోతే ఎండలో వెళ్ళడం కష్టం ఉంటుంది. ఎండ కొడుతుంటే చెమట కారుతుంటుంది, నెత్తి కాలుతుంది, అబ్బో కష్టం ఉంటుంది కదా. ఎడమ వైపు ఎడారి అంటే చూసిరు కదా, ఎడారి అంటే మొత్తం ఇసుకతో కూడా ఉంటుంది, మొత్తం ఇసుక, అందులో నీళ్ళు కూడా దొరకవు మీకు తాగుదామంటే. ఇక ఎడారిలో నడుచుకుంటూ పోయిరు అనుకో, కథం మళ్ళీ మీకు నీళ్ళు దొరకవు. ఓన్లీ ఒంటె, ఎడారి కూడా ఒంటె మాత్రమే అది నీళ్లు లేకుండా అన్నం లేకుండా తినకుండా చాలా దూరం నడుస్తుంది. మిగతా ఎవ్వరం మనం నడవలేము మనం. కాబట్టి ఎడారిలో ఎద్దుతో వెళ్ళొద్దు, దేంతోటి పోవాలి? ఒంటెతోటి పోవాలి. కానీ ఎద్దుని తీసుకొని పోయినాం అనుకో, ఆ ఎద్దుకు పాపం దూపు అవుతుంది, ఆకలి అవుతుంది, అది నీ చేత కాకుండా వంతుంది, నువ్వు చేత కాకుండా అవుతుంది. కాబట్టి ఎద్దుతోటి కాకుండా ఒంటెతోటి వెళ్ళాలి. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఏ ఏ మళ్ళీ ఏ ఏ ఏ ఏ ఎన్నిసార్లు వచ్చింది? ఇలా సర్కిల్ చేయడం. తర్వాత ఇక్కడ కూడా ఏ ఉందా? సమయం లేదు కాబట్టి ఫాస్ట్గా ఏ ఎలుక, అవునా? ఇక్కడ కూడా ఏ ఉందా? ఏ ఎలుక. ఇందులో ఉందా డైస్లో? ఓ ఏ ఎలుక, ఏ ఎలుక. ఇక్కడ చింతగింజలలో ఉందా? చింతగింజలలో ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ దొరికింది. Very good. చింతగింజలలో కూడా ఏ అనేది దొరికింది. ఓకేనా? ఇలా చింతగింజలు ఆడించుకుంటూ కూడా ఇందులోకి వెళ్ళి ఇందులో కార్డ్స్లలో ఏ చూడండి, ఏ అన్నప్పుడు కూడా ఇలా అన్ని రకరకాల కార్డ్స్ పెట్టినప్పుడు ఇగో ఇక్కడ కూడా ఏ ఉందా? ఏ ఎలుక ఉందా? ఏ ఎలుక ఉన్నది. ఓ వెరీ గుడ్. ఇట్లా విద్యార్థులు డిఫరెంట్ డిఫరెంట్ ఈ కార్డ్స్లోకి వెళ్ళి వీటిని వెతకమనడము, ఇలా ఏ తోటి వచ్చే పదాలు చెప్పమనడము. ఇందులో కూడా ఏ ఉందా? ఈ పాఠాన్ని రాయాలి, ఈ గేయాన్ని, దాంతో వచ్చే ఆ పదాలు చెప్పాలి. ఏమి ఇంకేమేమి వస్తాయి చెప్పండి? ఎండ, ఎలుక, ఎడమ, ఎప్పుడు, ఎప్పుడు రాస్తారు మరి? అగో ఏడు తప్పు, ఏ అని రావాలి, ఏ కాదు. అలా కొంతమంది ఎవరో ఒకరు విద్యార్థులు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. ఎద్దు, ఎద్దు, ఎప్పుడు, ఎక్కువ, నేను ఎక్కువ, ఎత్తు, ఎత్తు, ఎత్తెక్కుండు, ఎలుగుబంటి, ఎలుగు, అవునా? ఇలా ఏ అనే అక్షరం తోటి వస్తే ఆ పదాలు రాసుకుని రండి. ఓకే.